మల్లన్న
అన్న ఇటు చూడండి.
రాదు మళ్ళా.
వెనక్కి పోరే మీరు.
దాంట్లో ఎవరుంటే అన్న ఎన్ని నిమిషం మీరు అన్న కాంటాక్ట్
పోయండి సార్.
అన్న పోయండి అన్న. ఓకే
ఇటు చూడండి అమ్మ, కొంచెం కొద్దిగా ఆయన డీలర్ అటు.
బస్సు పట్టుకున్నాను మేము.
Okay right.
ఇంకా నువ్వు చేయి వదిలే,
అన్న నువ్వు చేయి బట్టకు తీ.
చేయి వదిలే.
ఆయన ఆలోచన చేసినాడు. గత సంవత్సరం నుంచి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది శాఖాపరంగా చూసుకున్నట్టయితే దొడ్డు బియ్యం ఏదైతే పీడిఎస్ ద్వారా రేషన్ షాపుల ద్వారా వస్తుంది దొడ్డు బియ్యం అదంతా నూకల కింద చేసి పోల్ట్రీ ఫామ్లకో లేకపోతే డైరీ ఫామ్లకో ఇంకో దగ్గర మళ్ళిస్తున్నారు తప్ప ఎవరు కూడా తినే పరిస్థితి లేదు. అందుకోసం అని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి ఈరోజు సన్న వడ్లకు బోనస్ అని ప్రకటించి పోయిన సీజన్లో సన్న వడ్లను పండించాలని రైతులను బాగా ఉత్సాహపరిచి వచ్చిన ధాన్యాన్ని నుంచి మనకు ఈరోజు బియ్యం సన్న బియ్యం తీసుకొని ప్రభుత్వం ఈరోజు అంతకుముందు నలభై రూపాయలు కేజీ ఖర్చు పెట్టి ఉచితంగా ఇస్తుండే. ఇప్పుడు పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, సన్న బియ్యం అయితే నిజంగా బీదోలు అనేవాడు సన్న బియ్యం తినే రోజు ఉండాలి, అది కూడా ప్రభుత్వ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు పదివేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం మీ అందరికీ సన్న బియ్యం తీసుకొచ్చే సంగతి మీకు తీసుకొస్తున్నాను.
ఓకే
ఏండి చారి గారు?
అన్న ఇది చూడండి అన్న, ఇటు చూడమ్మా
గ్రామం గ్రామం కూడా.
అన్న, ఇది చూడండి. రైట్ ఇటు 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 చూడమ్మా అన్న, రైట్ ఇటు అన్న, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి. బస్ ఓకే.
ఓ పెద్దమ్మ ఇటు చూడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేంది, కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళు ఎప్పుడు కూడా ఎలక్షన్లో చెప్పలేదు సన్న బియ్యం ఇస్తామని.
ఇటు రారి, ఇటు రారి, అందరు ఇటు రారి. దగ్గరికి ఉండ్రి, మొత్తం ముందరకుండ్రి. ఇటు రామ్మా,
కానీ చెప్పినా చెప్పకపోయినా సమీక్ష చేసినప్పుడు దాదాపు ఎనభై శాతం బియ్యం దండగా అవుతున్నాయి.
ఇటు రా, దగ్గరికి రామ్మా.
అందుకోసం అని చెప్పి సన్న బియ్యం ఇస్తే
చిన్న జరగ.
పదకొ పదకొండున్నర వచ్చినాయి. అమ్మ అందరికి మొన్న అందరికి సన్న బియ్యం ఇవ్వాల ఆలోచనతోటి ఆ కార్యక్రమం సంబంధించి ఈరోజు మీ కేసారం గ్రామం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా మనము మొన్న నిన్నటి నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభోత్సవం చేసుకున్నాం. ప్రతి బీదవారికి కుటుంబానికి కూడా సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచన ప్రభుత్వం చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఎక్కడికి పోయినా కానీ ముఖ్యంగా తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు చెప్తున్నారు, ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే డెబ్బై ఎనభై శాతం అది దండగా అయ్యేది, దేనికి పనికిరాని దొడ్డు బియ్యం పోల్ట్రీ ఫామ్లకు, డైరీ ఫామ్లకు అమ్ముకునేది ఇక పీడిఎస్ రైస్ మాఫియా వాళ్ళు తప్ప బీదోడు బాగుపడ్డది లేదు.
అమ్మా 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 ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం పెద్దమ్మ.
ఎవరు నవ్వట్లేరు కదా, సన్నబియ్యం వద్దా?
వెనక సార్, వెనక సార్, వెనక సార్, వెనక సార్. అన్న తీసుకో.
వేల సంఖ్యలో వచ్చి స్వాగతం పలకడంతో పాటు ఇందిరమ్మ ఇల్లులు వందల సంఖ్యలో కట్టుకున్నాం, సాచ్యురేషన్ పద్ధతిలో కట్టుకున్నాం. మళ్ళీ ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ అదే ఆలోచన చేసింది. సూర్యాపేట నియోజకవర్గంలో అర్హులైన బీద వారందరికీ కూడా ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టించే సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ప్లాట్ ఉన్న ప్రతి ఒక్కరికి జాగా ఖాళీ జాగా ఉంటే వాళ్ళందరికీ మొదటి దఫాలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం. మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి సంవత్సరం పేరు మీద వచ్చే ఐదు సంవత్సరాల్లో మొత్తం ఇరవై వేల ఇల్లు కట్టించే కార్యక్రమం ఒక సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంగతి గుర్తు. ఎవరైతే అర్హులైన పిల్లలు ఉన్నారో, చదువుకున్న పిల్లలు ఉన్నారో వారికి వారి సొంత వ్యాపారం పెట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా సబ్సిడీతో కూడిన రుణం ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
మా పెద్దమ్మ కంటే తీయ ఫస్ట్.
హుజూర్ నగర్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. వ్యాప్తంగా ఈరోజు రేషన్ దుకాణం ద్వారా సన్న బియ్యం వస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన సంగతే. గత పదమూడు పద్నాలుగు నెలలైంది కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఎన్నో కార్యక్రమాలు, అంటే ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్రం మీద చేసినారు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు రాష్ట్రం మీద, పద్నాలుగు వేల కోట్లు ప్రతి నెల మిత్తి కట్టుకోవడానికే సరిపోతుంది. అయినా కానీ ప్రభుత్వం ఆలోచన చేసింది, రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మంది రేషన్ కార్డు ద్వారా మన రాష్ట్ర రేషన్ కార్డులకు అప్లికేషన్లతో పాటు కుటుంబ సభ్యులు పెరిగితే కోడలు పెళ్ళి ఇంటికి వచ్చిందనుకో, అట్లా మందికి ఇంకో ముప్పై లక్షల మంది కలిపి మూడు కోట్ల పదకొండు లక్షల మందికి ఈరోజు రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేసింది. కూడా పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు ఇవ్వలేదు. ఈరోజు వితంతు పెన్షన్లు కావచ్చు, పెద్ద మనుషుల పెన్షన్లు కావచ్చు, వికలాంగుల పెన్షన్లు కావచ్చు, దీని మీద కూడా కాంగ్రెస్ పార్టీ అతి త్వరలో నిర్ణయం తీసుకొని అప్లికేషన్ తీసుకోబోతున్నారు. దానితో పాటు పది సంవత్సరాల నుంచి ఎక్కడ ఇల్లులు కట్టలే. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో కట్టుకున్న ఇందిరమ్మ ఇల్లులే తప్ప కొత్త కొత్తగా ఇల్లులు రాలే. కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ ఇల్లులు కట్టే కార్యక్రమం తీసుకున్నాం. మీ అందరి కోసం తెలంగాణ పొద్దు నుంచి మీరు ఎదురు చూస్తున్నారు రేషన్ దుకాణం దగ్గర. మన మార్చి ముప్పై రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ అందరికి కూడా దొడ్డు బియ్యం అయితే పక్కదారి పడుతున్నాయి, పందికొక్కల పాలవుతున్నాయి, రైస్ మాఫియా చేతిలో పోతున్నాయి, రైస్ మిల్లర్ లాభం తప్ప బీదవాడికి లాభం జరగట్లేదు. బీదవాడు తినే బియ్యం ఇయ్యాలే, ప్రతి గింజ కూడా న్యాయం జరగాలి అనే ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకు ప్రతి మనిషికి కూడా ఆరు కిలోల సన్న బియ్యం తీసుకొచ్చింది. కార్డులు కొత్తగా మళ్ళీ ముప్పై లక్షల మందికి ఇస్తున్నాం. పెన్షన్లు కూడా ఎవరైతే తీసేసారో, అర్హులైన వారు ఉన్నారో, ఎందుకు తీసేసారో కారణం కూడా తెలియకుండా తీసేసారు. కానీ అతి త్వరలో, ఎందుకంటే మనం మొన్ననే మన బడ్జెట్ పెట్టుకున్నాం, ఒక నెల రెండు నెలల తర్వాత అప్లికేషన్లు తీస్తాం. వికలాంగుల పెన్షన్లు కావచ్చు, వితంతువుల పెన్షన్లు కావచ్చు, లేకపోతే ఏజ్ సంబంధించిన పెన్షన్లు కావచ్చు, ముసలి పెన్షన్లు కావచ్చు, అన్ని పెన్షన్లు కూడా తప్పకుండా ఒక డేటు పత్రికాముఖంగా అందరు తెలియజేసి కొత్త అప్లికేషన్ తీసుకొని చేస్తాం. ఎందుకంటే.
మరి ఆగు, వీళ్ళందరూ తీసుకున్న దాకా ఆగండి.